అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా యోగా దినోత్సవ ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు అధికారులను ఆదేశించారు. యోగా దినోత్సవ ఏర్పాట్లు క్షేత్ర పరిశీలన నిమిత్తం జిల్లాకు వచ్చిన ఆయన కలెక్టరేట్లో సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్, జేసీ మయూర్ అశోక్ ఇతర అధికారులతో కలిసి నిర్వహించిన సమీక్షలో పలు అంశాలపై కృష్ణబాబు అధికారులకు దిశానిర్దేశం చేశారు. సీఎం చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని, దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా పక్కా ప్రణాళికను సిద్ధం చేసుకుని సజావుగా కార్యక్రమాన్ని నిర్వహించాలని సూచించారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా చేయాలని, చిన్నపాటి సమన్వయ లోపం లేకుండా తలెత్తకుండా విజయవంతంగా నిర్వహించాలన్నారు. ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో కూడా సీఎం యోగా దినోత్సవ నిర్వహణపై ప్రపంచ రికార్డు సాధించేందుకు అనుసరించే విధానాలను వివరించారని సమీక్షలో గుర్తు చేశారు. జూన్ 19న ఫుల్ డ్రెస్ రిహార్సల్స్ కార్యక్రమం నిర్వహించాలన్నారు. సమీక్షలో DIG Gopinath Jatti, DCP Ajitha, VMRDA commissioner Viswanathan తదితరులు పాల్గొన్నారు. ఆదిత్య డిగ్రీ కళాశాలల విద్యార్థులు ఆంధ్ర యూనివర్సిటీలో ర్యాంకుల పంట పండించారు. Aditya final year degree students వివిధ విభాగాల్లోని యూనివర్సిటీ ఫలితాల్లో మొత్తం 12 ర్యాంకులను సాధించి సత్తా చాటారు. అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ శేషారెడ్డి, కార్యదర్శి doctor Sugunareddy, academic director BEVL నాయుడులు అభినందించారు.
ఆదిత్య విద్యా సంస్థలు అత్యున్నత ప్రమాణాలతో విద్యను అందిస్తున్నాయి. ప్రతి విద్యార్థి ఓ చేత్తో డిగ్రీ, మరో చేత్తో ఆఫర్ లెటర్స్ తీసుకెళ్లాలన్న లక్ష్యంతో చక్కని ప్రణాళికతో విద్యాబోధన చేస్తున్నారు. ఆదిత్య ఫైనల్ ఇయర్ డిగ్రీ విద్యార్థులు ఆంధ్ర యూనివర్సిటీ విడుదల చేసిన ఫలితాల్లో వివిధ విభాగాల్లో 1, 2, 3 ర్యాంకులను, మొత్తం 12 ర్యాంకులను ఆదిత్య విద్యార్థులే వివిధ విభాగాల్లో కైవసం చేసుకున్నారు. బీసీఏ విభాగం నుండి దున్నా ధనలక్ష్మి 1వ ర్యాంకు, అంజూర్ పావని 2వ ర్యాంకు, పెన్మెత్స ఖ్యాతిశ్రీ 2వ ర్యాంకు, బొడుపు శిరీష 3వ ర్యాంకు, గంగు రిపిక 3వ ర్యాంకును మొదటి 3 స్థానాలను ఆదిత్య డిగ్రీ బీసీఏ విద్యార్థులు కైవసం చేసుకున్నారు. బీబీఏ విభాగం నుండి కోరిపోలు మహిత 2వ ర్యాంకు, వానపల్లి మౌనిక 3వ ర్యాంకు, గుండ్రు వెంకటసాయి కీర్తి 3వ ర్యాంకు సాధించారు. బీఎస్సీ విభాగం నుండి మండల యమున 1వ ర్యాంకు, సత్తి మౌనికా విశాల్ 3వ ర్యాంకు సాధించారు. బీకాం నుండి పల్లేటి పల్లవి 3వ ర్యాంకు, ప్రిసింగ్ హరిప్రియ 2వ ర్యాంకు. మొత్తంగా బీసీఏలో 5 ర్యాంకులు, బీబీఏలో 3 ర్యాంకులు, బీఎస్సీలో 2 ర్యాంకులు, బీకాంలో 2 ర్యాంకులను విద్యార్థులు కైవసం చేసుకుని సత్తా చాటారు. యూనివర్సిటీ పరీక్షల్లో అత్యధిక ర్యాంకులు సాధించిన ఆదిత్య డిగ్రీ విద్యార్థులను ఏయూ రిజిస్ట్రార్ ఆచార్య ధనుంజయరావు అభినందించారు. రామ్నగర్లోని ఆదిత్య క్యాంపస్లో జరిగిన కార్యక్రమంలో టాపర్స్ను ఆదిత్య డిగ్రీ పీజీ కళాశాలల కార్యదర్శి డాక్టర్ సుగుణారెడ్డి, విద్యా సంస్థల రీజనల్ మేనేజర్ రామకృష్ణారెడ్డి, వివిధ బ్రాంచ్ల ప్రిన్సిపల్స్తో కలిసి విద్యార్థులకు బొకేలు ఇచ్చి అభినందించారు.
ఆదిత్య కళాశాల విద్యార్థులుగా ఇంత మంచి ర్యాంకులు సాధించడం తమకెంతో గర్వకారణంగా ఉందని విద్యార్థులు అన్నారు. మేనేజ్మెంట్, అధ్యాపకులు నిరంతరం తమను ప్రోత్సహించడం వల్లే మంచి ర్యాంకులు సాధించగలిగామని చెప్పారు. తమ పిల్లలు ఇంత మంచి ర్యాంకులు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని ఆదిత్య యాజమాన్యానికి విద్యార్థుల తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు హరిప్రియ. నేను రీసెంట్గా బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్ నుంచి డాబా గార్డెన్స్ బ్రాంచ్ నుంచి గ్రాడ్యుయేట్ చేశాను. సో ఈ థర్డ్ ర్యాంక్ రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. బై the way, నాకు 12 ప్లేస్మెంట్స్ కూడా వచ్చాయి. అండ్ I should say, దీనికి చాలా కారణమైతే నా ఫ్యామిలీ ఇంకా నా కాలేజ్ అని చెప్పాలి. జనరల్గా నేను ఒక హార్డ్ వర్కింగ్ స్టూడెంట్ ఎక్కడైనా చదవగలరని నేను నమ్ముతాను. సో దీన్ని బట్టి రోజు నేను నా టీచర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం కానీ, నా కాలేజ్లో ఫ్రెండ్స్తో ఇంటరాక్ట్ అవ్వడం కానీ నాకు చాలా హెల్ప్ అయిందని నేను చెప్పాలి. అంతేకాకుండా మాకు జీడీ సెషన్స్ పెట్టడం కానీ అవన్నీ చాలా ఇంటర్వ్యూస్లో చాలా పనికొచ్చాయి. మోరోవర్ మాకు pre final exams and weekend exams అవన్నీ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ చేసాయని చెప్పాలి.
నా పేరు ధనలక్ష్మి, ఆదిత్య డిగ్రీ కాలేజ్ గాజువాక నుంచి మాట్లాడుతున్నా. నాకు ఆంధ్ర యూనివర్సిటీ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది బీసీఏలో. టుడే నేను ఈ ప్లేస్లో ఉన్నాను అంటే దానికి మెయిన్ రీజన్ మా పేరెంట్స్, my father Dunna Jagannatham and Dunna Balamma. వాళ్ళు చాలా సపోర్ట్ చేసి, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి, ఎంకరేజ్ చేసి నన్ను ఈ పొజిషన్కి తీసుకొచ్చారు. ఇప్పుడు మా డాడీ రిలాక్స్ అయ్యే పొజిషన్ వచ్చింది. ఎందుకంటే అది యాజ్ మ్యామ్ టోల్డ్, మ్యామ్ చెప్పారు ఇందాకలా, ఆదిత్య డిగ్రీ కాలేజ్లో అండ్ ఆదిత్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పీజీ కాలేజెస్లో 50,000 ప్లస్ ప్లేస్మెంట్ ఆఫర్స్ ఉన్నాయి. ప్రతి స్టూడెంట్ వెళ్ళే కాలేజ్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆఫర్ లెటర్తోనే వెళ్ళాలి. దానికి మెయిన్ ఎగ్జాంపుల్ నేనే. నాకు non IT and IT companies వచ్చాయి. IT companies like Wipro వచ్చింది, కాగ్నిజెంట్ అండ్ టీసీఎస్ మూడు కంపెనీస్ వచ్చాయి. సో ప్రతి స్టూడెంట్ ఆదిత్య డిగ్రీ కాలేజ్లో చదువుతున్న ప్రతి ఒక్కరు ఆఫర్ లెటర్తోనే బయటకు వెళ్తారు.
My name is Rupika and I'm from BCA, recently graduated from Aditya Degree College. నేను రీసెంట్గా ఆదిత్య యూనివర్సిటీ అండ్ ఆంధ్ర యూనివర్సిటీలో థర్డ్ ర్యాంక్ వచ్చింది. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దానికి మెయిన్ రీజన్ మా పేరెంట్స్ అండ్ కాలేజ్ కూడా కావచ్చు. ఎందుకంటే నాకు కాలేజ్లో చాలా సపోర్ట్ దొరికింది. ఎందుకంటే ప్రతి స్టూడెంట్కి ఒకే మెమొరీ పవర్ ఉండకపోవచ్చు, ఒకే బేసిక్ లెవెల్ ఉండకపోవచ్చు. సో వాళ్ళు ఏదైతే నాకు ఎవ్రీ సండే అభ్యాస్ పోర్టల్లో CRT, arithmetic, reasoning, not only arithmetic and reasoning, English కూడా ప్రతిదీ మాకు ప్రొవైడ్ చేసి దాంట్లో మమ్మల్ని ఎలా అయితే మేము డెవలప్ అవ్వగలం, so every each and point నుంచి మమ్మల్ని రేస్ చేస్తూ తీసుకొచ్చారు. సో మనం ప్లేస్మెంట్స్ కోసం మాట్లాడుకుంటే మన ఆదిత్య డిగ్రీ కాలేజ్ ట్యాగ్ లైన్ మనకు తెలుస్తుంది, synonym for placements, where every student will be released with a number of offer letters, not only one. It is a choice for them to select the company which they want actually.
Yamuna Mandala. Today I feel very happy and humble to stay here as a Andhra University BSc first ranker. ఈ సక్సెస్ నా ఒక్కరి దాందే కాదు, ఇక్కడ చాలా సపోర్ట్ ఉంది. మా college principal sir Suguna madam and vice principal sir Srinu sir, all staff members అందరూ చాలా సపోర్ట్ చేస్తారు. Not only education, for placements also చాలా సపోర్ట్ చేస్తారు.
అందరికీ నమస్కారం. నాకు ఈ ప్లేస్ తీసుకుని వచ్చి ఈ సంస్థ నుంచి శేషారెడ్డి సార్కి, సుగ్నా మ్యామ్కి అండ్ మా ప్రదీప్ సార్కి చాలా thank you. నేను ఆంధ్ర యూనివర్సిటీ సెకండ్ టాపర్ని, అండ్ బీసీఏ నుంచి వచ్చింది. అండ్ నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను ఆదిత్య కాలేజ్ చదివినందుకు. నాకు కొన్ని కంపెనీస్లో జాబ్ వచ్చింది. గ్లోబల్ లాజిక్, విప్రో, టీసీఎస్లో కూడా జాబ్ వచ్చింది. నేను దీనికి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
I am G. Venkat Sai Kirti. I am from Aditya Business School, BBA. I am very thankful to first my parents. They are the first pillars. And the second pillars వచ్చేసి our Aditya College. I personally very thankful to our principal sir and vice principal ma'am. ఈ స్టేజ్ వరకు వచ్చామంటే because of them and their motivation. And I personally very thankful to our principal sir Kishore Babu sir and vice principal ma'am Shilpa ma'am. వాళ్ళు ప్రతిరోజు సిఆర్టీ క్లాసెస్ అని, not only CRT classes, for MBA కోసం అని క్యాట్ కోచింగ్ కానీ ఇవన్నీ కూడా మాకు నేర్పించారు.
I would like to express my sincere gratitude towards our respected chairman N. Sesha Reddy sir and our secretary N. Sugna Reddy ma'am and our principal Kadari Kumar sir and CRT department and faculty members. నేను 6 కంపెనీస్లో సెలెక్ట్ అయ్యాను: TCS, Global Logic, TTEC, L&T and etcetera. ఇదంతా సిఆర్టీ ట్రైనింగ్ వల్లే సాధ్యమైంది నాకు. వాళ్ళు ఇచ్చే సిఆర్టీ ట్రైనింగ్ మాక్ టెస్ట్లు కానీ, అలాగే ప్రతి రీజనింగ్, అర్థమెటిక్ టాపిక్స్ మీద మాకు డైలీ టెస్టులు కండక్ట్ చేయడం కానీ, ఇవన్నీ చాలా హెల్ప్ అయ్యాయి మాకు.
కృష్ణవేణి, రూపికా వాళ్ళ మదర్ని. మా పెద్ద పాప కూడా ఇదే కాలేజీలో చదివింది. ఇద్దరు పిల్లలు కూడాను ప్లేస్మెంట్లో రావడం, తర్వాత ఫస్ట్ ర్యాంక్లో రావడం, మంచి ర్యాంక్ రావడం చాలా హ్యాపీగా ఫీల్.
పాపకి ఇంతగా ర్యాంక్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా ఈ ప్లేస్మెంట్స్ కూడా బాగానే వచ్చాయి. తర్వాత ఈ ఆదిత్య డిగ్రీ కాలేజ్ జాయిన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలామంది చెప్పారు, వేరే వేరే కాలేజ్ చెప్పారు, కానీ మా ఫ్రెండ్స్ కూడా ఆదిత్య డిగ్రీ కాలేజ్ అన్నారు. కానీ నేను ఆలోచించలేదు. జాయిన్ చేసిన తర్వాత నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఆ కాలేజీలో గ్రూప్ డిస్కషన్ కానీ, సిఆర్టీ క్లాసెస్ కానీ, తర్వాత కాలేజీ స్టాఫ్ కానీ, ఫ్యాకల్టీస్ కానీ చాలా బాగా ట్రీట్మెంట్ చేశారు.
తమ విద్యార్థులు డిగ్రీ ఫలితాల్లో యూనివర్సిటీ స్థాయిలో అత్యుత్తమ ర్యాంకులు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని Aditya Gajuwaka women's campus principal Pradeep Kumar, Gopalapatnam campus principal మురళీమోహన్లు తెలిపారు. చైర్మన్ డాక్టర్ ఎన్ శేషారెడ్డి నేతృత్వంలో విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారని చెప్పారు. అటు క్యాంపస్ ఇంటర్వ్యూల్లోనూ ఎంఎన్సీ కంపెనీల్లో ఉద్యోగాలు సాధిస్తున్నారని అన్నారు.
ఒక్క డిగ్రీయే కాకుండా ఐసెట్, అలాగే వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దేనికి వెళ్తారన్నా కూడా సిఆర్టీ ప్లానింగ్ అన్నది, అంటే డిగ్రీ ఫస్ట్ డే నుంచి ఫైనల్ ఇయర్ వరకు ఐసెట్ సిఆర్టీ క్లాసెస్ రన్ చేయడం వల్ల అటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే, మనకి ఇలా ఐసెట్ ఎగ్జామ్స్కైనా సరే నిజంగా చాలా బాగా పిల్లలు చేయడానికి, ఎగ్జామ్స్ రాయడానికి బాగుంటుంది. సో ఆ విధంగా ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు రెగ్యులర్ క్లాసెస్ రన్ చేయడం వల్ల ఐసెట్ ర్యాంక్స్ కూడా పాసిబిలిటీ జరిగింది. మొన్న 75 ర్యాంక్స్ రావడం అంటే అంత ఈజీ కాదు అది. సో అలాంటిది 75 ర్యాంక్స్ తెచ్చుకోగలిగారంటే సో స్టూడెంట్స్ కూడా ఆ క్రెడిట్ వెళ్తుంది. So congratulations for that also for all the students.
So placements అంటే జనరల్ అనుకోవచ్చు, ప్లేస్మెంట్స్ అంటే ఏదో 2 lakhs 3 lakhs డిగ్రీకి ఇస్తున్నారు అనుకోవచ్చు. కానీ ఈరోజు చూసుకుంటే ఆదిత్య విద్యార్థులకి 15 లక్షలు, 9 లక్షలు, 12 లక్షలు ఇటువంటి ప్యాకేజ్లో ఎక్కువ మంది విద్యార్థులు సెలెక్ట్ అవుతున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే కోడింగ్ మీద ఎక్కువగా స్టూడెంట్కి ట్రైనింగ్ ఇవ్వడం అనమాట. సో కోడింగ్ మేడం గారు ఆల్రెడీ చెప్పారు, secretary ma'am doctor N Sugunareddy ma'am already told you. So we are MOU with Cisco కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కంపెనీతో కానివ్వండి, అమెజాన్ వెబ్ సర్వీస్తో కానీ, సో ఇటువంటి పెద్ద కంపెనీస్తో ఆదిత్య ఆర్గనైజేషన్కి ఒక అండర్స్టాండింగ్ ఎంఓయూ ఉండడం వల్ల సో ఇండస్ట్రీ
ఆదిత్య విద్యా సంస్థల విద్యార్థులు ఏయూ ప్రకటించిన 20 ర్యాంకుల్లో 12 ర్యాంకులు తామే సాధించడం ఎంతో ఆనందాన్నిచ్చిందని ఆదిత్య డిగ్రీ పీజీ కళాశాలల సెక్రటరీ డాక్టర్ సుగుణారెడ్డి తెలిపారు. 2024-25 విద్యా సంవత్సరంలో ఇప్పటి వరకు 15,120 క్యాంపస్ ప్లేస్మెంట్లు కైవసం చేసుకున్నామని చెప్పారు.
అందరికీ కూడా ఈరోజు చాలా ఆనందకరమైన రోజు అండి. ఆంధ్ర యూనివర్సిటీ రిలీజ్ చేసిన 20 ర్యాంకులు వాళ్ళు రిలీజ్ చేస్తే దాంట్లో 12 ర్యాంకులు మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్ కైవసం చేసుకోవడం అనేది చాలా గర్వకారణము. ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీ అఫిలియేటెడ్ కాలేజెస్ మనకి టోటల్గా 190 డిగ్రీ కాలేజెస్ ఉన్నాయండి. 190 డిగ్రీ కాలేజెస్లో మొత్తం చూసుకున్నట్టయితే కనుక బీఎస్సీ, బీకామ్, బీబీఏ, బీసీఏ స్ట్రీమ్స్కి సంబంధించి 20 ర్యాంక్స్ అనేది రిలీజ్ చేశారు. 20 ర్యాంక్స్లో టాప్ 1, 2, 3 చూసుకున్నట్టయితే కనుక 12 ర్యాంక్స్ మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్ స్టూడెంట్స్కి వచ్చినాయి. దాంట్లో బీసీఏ స్ట్రీమ్కి చూసినట్టయితే కనుక ఫస్ట్ ర్యాంక్, అలాగే 2 సెకండ్ ర్యాంక్స్, అలాగే 2 థర్డ్ ర్యాంక్స్ అనేది రావడం జరిగిందండి. అలాగే బీబీఏ స్ట్రీమ్ తీసుకున్నట్టయితే కనుక మనకి సెకండ్ ర్యాంక్, అలాగే 2 థర్డ్ ర్యాంక్స్ వచ్చినాయి. అలాగే మనకి బీఎస్సీ స్ట్రీమ్ చూసుకున్నట్టయితే కనుక first rank and third rank వచ్చినాయి అండి. అలాగే బీకామ్ చూసినట్టయితే కనుక 2 థర్డ్ ర్యాంక్స్ అనేవి మన ఆదిత్య డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్కి వచ్చాయి. So all the credit actually goes to our chairman Doctor N Sesha Reddy గారు, because day one నుంచి కూడా సిఆర్టీ ట్రైనింగ్ అనేది పెట్టడము, అలాగే all this credit actually goes to our academic director Doctor Naidu గారు and all the principals, all the faculty members, specially parents and dear students as well.
Andhra university విడుదల చేసిన డిగ్రీ ఫలితాల్లో ఆదిత్య విద్యార్థులు ర్యాంకులతో విజయ దుందుభి మోగించారు. యూనివర్సిటీ ర్యాంకులైనా క్యాంపస్ ప్లేస్మెంట్లైనా ఆదిత్య విద్యార్థులే టాప్ అని మరోసారి నిరూపించారు. అత్యున్నత విద్యా ప్రమాణాలతో మొదటి స్థానంలో నిలిపినందుకు ప్రిన్సిపాల్, అధ్యాపకులను యాజమాన్యం అభినందించింది. ఈ కార్యక్రమంలో వివిధ కళాశాలల ప్రిన్సిపాల్స్, అధ్యాపక సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.